జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. డిస్ట్రిక్ట్ న్యూస్. పీలేరులో V two eleven A డిస్కాన్ సోమిశెట్టి లీలా సురేష్ సంబరాలు రెండు వేల ఇరవై నాలుగు. ముఖ్య అతిథి డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
డిస్ట్రిక్ట్ న్యూస్. పీలేరులో V two eleven A డిస్కాన్ సోమిశెట్టి లీలా సురేష్ సంబరాలు రెండు వేల ఇరవై నాలుగు. ముఖ్య అతిథి doctor H S Nagabhushana. V two eleven A జిల్లా సర్వసభ్య సమావేశం లీలా సురేష్ సంబరాలు రెండు వేల ఇరవై నాలుగు పేరుతో పీలేరులోని ARYA VYSYA కళ్యాణ మండపంలో నవంబర్ పదిహేడున కోలాహలంగా జరిగింది. జిల్లా గవర్నర్ సోమిశెట్టి సురేష్ బాబు అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా international secretary doctor H S Nagabhushana విచ్చేశారు. International administrative vice president multiple Rachapalli Balaji, international vice president K S Krishnamurthy, international joint secretary Cheetaluru Suresh Babu, international director Issa Nagalakshmi గౌరవ అతిథులుగా పాల్గొన్నారు. జిల్లా ప్రథమ వనిత సోమిశెట్టి లీలావతి జ్యోతి ప్రజ్వలనతో సమావేశం ప్రారంభమైంది.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
ముఖ్య అతిథి డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగులో మంచి సేవా కార్యక్రమాలు నిర్వహించి వి టూ లెవెన్ ఏ జిల్లా తమ ప్రత్యేకతను నిలుపుకుందన్నారు. జిల్లా గవర్నర్ పదకొండు నెలల కాలంలో తాను చేసిన వివిధ కార్యక్రమాలను వివరించారు. ఇంటర్నేషనల్ అబ్జర్వర్గా international administrative treasurer J Srinivasarao, ఎన్నికల అధికారిగా వెలువల్లూరు వెంకటేష్ బాబు పాల్గొన్నారు. Vasavi club greater, Vasavi couples club Pileru సమావేశానికి ఆతిథ్యం ఇచ్చాయి. పూర్వ గవర్నర్ ముల్లంగి విజయ్ కుమార్, మువ్వల నరసింహులు శెట్టి, ARYA VYSYA సంఘం నాయకులు, వివిధ క్లబ్బుల పిఎస్టీలు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నూతన గవర్నర్గా మునగాల తేజ యశస్వి ప్రమాణ స్వీకారం చేశారు.
వాసవియన్
వాసవియన్
నీ పేరు చెప్పు.
ఎం తేజ యశస్వి గుప్తా అను నేను
అను నేను Vasavi club international
Vasavi clubs international ఇరవై ఐదవ సంవత్సరం
ఇరవై ఐదవ సంవత్సరం V two one one A జిల్లా
వి టూ లెవెన్ ఏ జిల్లా గవర్నర్గా అంగీకరిస్తూ సమస్త నియమావళికి బద్ధుడనై.
గవర్నర్గా అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో వీసే వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.